కర్నూల్ నగరంలోని వెరైటీ టాకీస్ ఎదురుగా వాసవి వస్త్ర వైబ్ నూతన వస్త్రాలయం ప్రారంభించారు. 1500కు ఒక pant shirt OG cinema ticket ఇవ్వడం జరుగుతుందని వెంకటేశులు కుమారులు తెలిపారు. పవన్ కళ్యాణ్ అభిమానులు దసరా పండుగ జరుపుకునే వారంతా ఈ బంపర్ ఆఫర్ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
త్రాహి మాం నరకాత్ ఘోరా దివ్యజ్యోతి నమోస్తు. అంధకార నివారక తమో గృహాణ దేవేశ మమ సౌఖ్యం వివర్ధయ.
వారిని దండించబూని
నమోస్తుతే.
పురము పురము నీరాయని.
కర్నూలులో మంచి ఒక ఆఫర్ లాగా షాపింగ్ మాల్ ఓపెన్ చేశామండి. ఇక్కడ వచ్చేసి ఓజీ టికెట్ ఒకటి ఫ్రీ ఇస్తున్నాము. మా దగ్గర ఒక డ్రెస్ తీసుకున్నారనుకోండి, వన్ పేరుకి వన్ టికెట్ ఫ్రీ ఇస్తున్నాను. 3000 పర్చేస్ చేస్తే టూ టికెట్ ఫ్రీ ఇస్తున్నాను. 5000 పర్చేస్ చేస్తే త్రీ టికెట్ ఫ్రీ ఇస్తున్నాను. ఇది కేవలం 3 రోజులు మాత్రమే ఉంటుంది ఈ ఆఫరు. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కస్టమర్ దేవుళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను.
షాప్ పేరు చెప్పు.
V3 Vasavi Vastra Vibe, Mauryan Circle, opposite Old Balaji Hotel, Kurnool.
Beside అది
ఎలాంటి క్వాలిటీస్ దొరుకుతాయి షర్ట్స్, ప్యాంట్స్ అవి చెప్పండి.
నమస్కారము. ఈరోజు కర్నూలులో నూతనంగా V3 Vasavi వస్త్ర వైబ్ ఫ్యాషన్ షోరూమ్ ఓపెన్ చేశాము. కంప్లీట్గా ఎక్స్క్లూజివ్ మెన్స్, ఇది మెన్స్ షోరూము. ఇక్కడ వచ్చేసి మనం ఈరోజు ఓపెనింగ్ ఆఫర్ తరపు ఆఫర్గా 25, 26, 27 ఈ 3 రోజులకు ప్రతిరోజు 150 టికెట్ల చొప్పున పవన్ కళ్యాణ్ గారి సినిమా అయిన ఓజీకి టికెట్స్ ఇస్తున్నాము. ఓకే, మా దగ్గర అన్ని రకాల ఫ్యాషన్లో దొరుకుతుంది. నెక్స్ట్ మనం
ఒక డ్రెస్ వర్త్ వచ్చేసి 1500 నుంచి 2000 ఉంటుందండి. ఒక జత బట్టలు కొన్న వారికి ఒక ఓజీ మూవీ టికెట్ ఫ్రీ ఇస్తున్నాము. ఈ ఆఫర్ ఫస్ట్ 3 రోజులు ఉంటుంది. డైలీ ఒక 150 మంది కస్టమర్లకు ఇస్తున్నాము. 3000 వర్త్ కొన్నట్లయితే 2 టికెట్లు, 5000 వర్త్ కొన్నట్లయితే 3 టికెట్లు కూడా ఇస్తున్నామండి. ఫస్ట్ 100 కస్టమర్లు ఎవరైతే వస్తారో వాళ్ళకే ఈ టికెట్ వస్తుందండి.
ఏ థియేటర్?
వెంకటేష్ థియేటర్ అండి, ఫస్ట్ క్లాస్ టికెట్ అది.
మీ పేరు సార్?
కుమారస్వామి అండి.
కంపెనీ ఐటమ్స్ ఉంటుంది.
Ramraj half and full casuals, cargos, T shirts, totally models పెడుతున్నామండి.
Half shirts, full half shirts, full shirt.
Totally fashion.
Totally fashions available.